హాయ్, హలో, అస్సలం అలైకుం. ఏంటి ఫ్రెండ్స్, నేను వచ్చానని చూస్తున్నారా? మీ Ashu telugu you tuber రాకుండా ఈరోజు అంతా మనమే ఉండబోతున్నాం వ్లాగ్లో. ఓకే, ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారో ఒక్కసారి పోయి చూద్దాం. అసలు ఏం వండిందో చూద్దాం, ఆగండి. ఇందులో అడంగుడంగా వండేసి వెళ్ళిపోయింది. ఏం వండిందో చూద్దాం, ఆగండి. ఉప్మా గాయస్, ఉప్మా వీడియో తీయలేదు. ఆ ఉప్మా ఏం చూస్తారులేండి, ఉప్మా అంటే నేగుడు కొడుతుంది అందరికీ. హాయ్, హలో, అస్సలం అలైకుం. ఏం చేస్తున్నావు? షయూకి ఫీడింగా?
హాయ్, హలో, అస్సలాం అలైకుం. ఈ రోజు ఇంట్రడక్షన్ అయితే తాహిర్ అయితే ఇచ్చినట్టున్నాడు.
ఏం చేసావు?
అయితే అయితే బ్రేక్ఫాస్ట్ గా ఇడ్లీ అయితే పెడుతున్నాను పాలల్లో.
బ్రేక్ఫాస్ట్?
నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఏం చేశారు ఒక్కసారి అయితే కామెంట్ అయితే చేసేసేయండి.
ఉప్మానా? నేను ఇంటికి వస్తే ఉప్మానా చేసేది వంటలక్క?
అదే ఎక్కువ నీకు. హడావిడి అయితే ఏం లేదండి. సండే నేనైతే ఫాస్టింగ్స్ లేను, ఎందుకంటే ఉండకూడదు, అందుకైతే లేను. నెక్స్ట్ అయితే ఉంటాను. ప్రజెంట్ అయితే ఈరోజు మా ఇంట్లో కర్రీ అయితే మటన్ ఫ్రై రసం అయితే చేస్తున్నాను. అవన్నీ ఏం అంటే ప్రాసెస్ అయితే చూపించాల్సిన అవసరం అయితే లేదని చూపించట్లేదు. తాహిర్ వాళ్ళైతే ఫ్యామిలీ అయితే వచ్చున్నారు ఇంటికి. బ్లాగ్ అయితే కంటిన్యూగా మిస్ చేయకుండా అయితే చూస్తూనే ఉండండి. ఈరోజు మా ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిస్తాను. అంటే కొద్దిగా అయితే బయటకు అయితే వెళ్తున్నాం అందరం కలిసి. అక్కడ కూడా ఎలా ఎంజాయ్ చేస్తామో అది కూడా చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా. మటన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అసలు ఏమైతే వేయలేదు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారము, ధనియాల పొడి అయితే వేసాను, అంతే, ఇంకేం లేదు. ఉప్పు. ఫస్టే మటన్ అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అయితే మూవీ అయితే చూస్తున్నారు. అదేదో ఊరు పేరు భైరవ కొనగా కొత్త మూవీ అంట. మూవీ అయితే చూస్తూ ఉన్నారు. ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు ప్రెసెంట్. నేను ఇలా వండేసి.
ఏంటక్క నువ్వు షయ్యు రెడీ అయి ఉన్నారు, ఏమన్నా ప్లానింగ్సా ఏంటి ఇవన్నీ?
కొద్దిగా ఈరోజు సండే కదా, అందుకని ఎంజాయ్ చేయడానికి అయితే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాం. బ్లాగ్ లాస్ట్ వరకు అయితే చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా. ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, ఎలా ఎంజాయ్ చేస్తాం మొత్తం అయితే చూస్తూనే ఉండండి.
నాకు కూడా చెప్పవా?
మీకు కూడా చెప్పను, చూపిస్తా పద వెళ్దాం.
షయ్యు రెడీయా?
రెడీ, చూడు ఒకసారి.
షై బేటా, can you see here?
ఇదండి ఫ్రెండ్స్, వెనకైతే తాహిర్ అయితే బైక్లో అయితే వస్తున్నాడు. వాడు మాతో అయితే పోటీ పడుతున్నాడు స్పీడ్గా రావాలని చెప్పి. అలా అయితే ఎవరైతే రావద్దు. ఇది మా గాంధీనగర్ ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే డిక్కో ఇల్లులు చూడండి ఎంత బాగున్నాయో.
వైఎస్ నగర్ నైవో టిడ్కో ఇల్లు. ఈ సైడ్ ఇవన్నీ వచ్చి ఇందిరమ్మ కాలనీ ఇవి. ఈ సైడ్ తాహిర్ వాళ్ళకి కూడా ఇల్లు అయితే ఉంది. ఇవన్నీ టిడ్కో ఇల్లు కోసం ప్రిపరేషన్. ప్రిన్స్ అయితే పిచ్చ హ్యాపీ. తిరగాలంటే ప్రిన్స్కి చాలా ఇష్టం. చూడండి వాడు ఎంత బాగా enjoy చేస్తున్నాడు. ఇదండి లాస్ట్ అండ్ ఫైనల్ అయితే మేము అపార్ట్మెంట్స్ కాడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక చిన్న పార్క్ అయితే ఉంది, అక్కడైతే enjoy చేద్దామని అయితే వచ్చాము. అదంతా అయితే చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి ఎంత బాగుంటుందో, ఎంత చల్ల చల్లగా ఉంది చూడండి. ఇదండి మా బైక్స్. ప్రిన్స్ enjoy చూడండి ఎంత బాగా చేస్తాడో. ప్రిన్స్ చూడండి ఎంత బాగా enjoy చేస్తున్నాడో వాళ్ళ డాడీతో. ఒక్కసారి అపార్ట్మెంట్లు అంతా చూడండి. ఇవన్నీ ఇది పార్క్, చిన్న పార్క్. మొన్న లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఎందుకో ఇలా ఉంది. ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి అయితే వీళ్ళని అయితే తీసుకొని వచ్చాను. ఇలా ఉంటుంది అనుకోలేదు. ఒకసారి వీళ్ళు ఆడుతున్నారు, చూపిస్తాను, చూసేసేయండి. ఇదండి మా హస్బెండ్ చూడండి ఎలా ఆడుకుంటున్నారు. జీ హాయ్ బోలా. షయాన్ చూడండి మధ్యలోకి వెళ్తున్నాడు. ఇదండి మాతో పాటు మా అత్తయ్య మా మామయ్య కూడా వచ్చారు. అంటే మా మేనత్త మా మామ. అండి ఎంత క్యూటీగా ఆడుకుంటున్నాడు. హీరా హీరా హాయ్ బోలో. Hello hello hello. చూడండి మా మునక్కాయ ఆడుతుంది.
ఇంకొంచెం సన్నగా అవడానికి. అమ్మ 9 రోజున హలో. చూడండి Ashu telugu you tuber వాళ్ళ హస్బెండ్ ఎలా చేస్తున్నారు.
కొద్దిగా క్వాలిటీ టైం స్పెండ్.
కొంచెం సన్నగా వద్ది రోజు ఇట్టా తీసుకొస్తే మా షారుఖ్ కన్నా.
అవునండి
చూడండి ఇప్పటికే అలసిపోయింది పాప. జూమ్ చేస్తాను ఆగండి, కొంచెం ఇటు చూపి.
ఎలా కష్టపడి అయితే చేస్తున్నా కొద్దిగా సన్నగా అయితే అవ్వలేదు.
ఓకే చూడండి మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా. మా మనక్క ఏందో పిలుస్తుంది. షయాన్ చూడండి ఫ్రెండ్స్ అస్సలు నిలవలేకపోతున్నాడు. షయాన్కి దీని మీద
केक बनाई जाए इस पर। पकड़ ले, पकड़ ले, ऐसा पकड़ ले यहाँ।
ये करो तुम्हें हमें आता। हाँ अब यही वक्त होता ना आपका।
షయ్యు చూడండి అస్సలు మాట వినడు ఇలాంటి చోటుకైతే వస్తే. వీళ్ళిద్దరు చూడండి మా బాబాయ్ పిల్లలు ఇద్దరు. వీడు చూడండి వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి అయితే, మా అత్తమ్మకి చాలా భయం అలాంటివంటే. వాళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్.
మునక్కాయ ఎందుకు ప్రయోగిస్తుందా?
మునక్కాయని చూసి మునక్కాయ.
నేను చూడండి, అసలు వీడియో ఇక్కడికి వచ్చేంత వరకు నేను రాను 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 అని అయితే అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత full enjoy అయితే చేస్తూ ఉన్నారు నన్ను పక్కన పెట్టేసి. వీళ్ళిద్దరు చూడండి, ఈయన ఇక్కడ ఉండే ప్రతి ఒక్కటి ట్రై చేస్తున్నాడు. అక్కడ వాళ్ళిద్దరు తిప్పలు చూడండి, మా మామయ్య మా అత్తయ్య తిప్పలు చూడండి.
అసలు షయాన్ ఎంజాయ్మెంట్కి హద్దులే లేవు. చూడండి ఒకసారి
ऐसा सब भी करे था అసలు क्या सब क्या होता तुम्हारा?
షయు. చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా దీన్ని స్క్రాప్ చేసేసారు.
क्या
తొమ్మిదో జనం ఒకరు
ఇలా చేస్తే ఇలియాన్ అలాగైతే అయిపోతారండి. నడుము అయితే మెలికలు తిరిగిపోతా ఉంది.
షయాన్ అయితే అసలు నిలిచేటట్లేడు. షై కొంచెం ఇట్రా చూడండి. షయాన్ని
ऐसा
ఏమంటారు, రింగా వీలా దాని మీద ఎక్కడానికి తిప్పలు పడుతున్నారు. ఇప్పుడు ఎక్కాడు షయోడు.
షయ్యడుకు కాబట్టి నేను కూర్చుంటున్నాను.
ఇప్పుడు సన్నీ ఎక్కితే ఇది ఇరిగినట్టే. చూడడానికి ఒక్క పిల్ల. ఓబి బయట అయితే ఫిరతా అమ్మి గోల్. ఇక్కడ చూడండి మా పుత్తు అసలు ఆగడం లేదు. Ashu telugu you tuber నడుం తగ్గించి ఇలియానా లాగా తయారవ్వాలనుకుంటుంది, కానీ కాదేమో.
కొద్దిగా కూడా ఆశ అయితే లేదండి నాకు అలా అయితే అవ్వాలని.
చూడండి ఈ మొదలే ఇలియానా. ఇప్పుడు ఇలియానాకి చిన్న చెల్లి అవ్వబోద్ది.
క్యా సరే
అమ్మి హంకా రాతే
नहीं ले हूँ जा कर जा रे. अच्छा
మా షయాన్ అయితే దాన్ని తిప్పడానికే టైం సరిపోతుంది. ఏం షై బేటా, షై చూడు.
మా షయ్యు ఇక్కడ అసలు దేన్ని ఎలా యూజ్ చేయాలో దాన్ని డబల్ గా అయితే యూజ్ చేస్తున్నాడండి.
కొంచెం పడ్డాడు లేస్తాడు.
अरे भैया क्या क्या ऐसे ट्राई कर डालते हैं एक बार भैया के जा जल्दी जा మొత్తం మాలు.
వత్తాచో వత్తాచో ఆగండి, Ashu telugu you tuber వాళ్ళ హస్బెండ్ అయితే చూపిస్తాను. ఈయన కూడా కొంచెం సన్నగా వాళ్ళని ట్రై చేస్తున్నాడు. అషు చేసే మసాలా వంటలకి సన్నగా అయ్యే ఉద్దేశమే ఉండదు. ఏమంటారు బ్రో?
yes yes bro.
మీరు ఇటు చూస్తే మీకు అర్థం కాదు, ఫుల్గా చూపిస్తా. ఎస్ అది చేస్తున్నాడు. ఎలా ఉంది?
ఎలా ఉంది? ఆయాసంగా ఉంది.
ఇక్కడ సన్సెట్ చూడండి ఎంత బాగుందో. Look at that sunset. Okay, nature చాలా బాగుంది ఇక్కడ. గ్రీనరీ. షయాన్ అయితే full enjoy చేస్తున్నాడు. మా మునక్కాయ కూడా.
నేచర్ బాగుంది కదా ఇక్కడ. Are you enjoying?
Yes. మా హస్బెండ్ వీక్ మొత్తం కష్టపడినా ఒక్కరోజు మాత్రం మా కోసం అయితే చాలా బాగా స్పెండ్ చేస్తారు. అది నాకు చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మా ఒక్కి ఇప్పుడే దాని మీద నుంచి పడింది. ఈ పాప చేసేటట్టు ట్రై చేయాలనుకుంటున్నారు మా మునక్కాయ వాళ్ళు. వాళ్ళకి రాకపోయా? ఏం మునక్కాయ? నీ ఫీలింగ్ ఏంటి ఇక్కడికి వచ్చాక? బాగుందే? అమ్మ సిగ్గుపడుతుంది ఆమె మీద, పెద్ద ఆల్ ఇండియా అందగత్తెలాగా. ఇప్పుడు పడితే మాత్రం ఈ గచ్చుతో సహా పగలాల్సింది ఖాయం.
కళ్ళు తిరుగుతా ఉన్నాయి ఫ్రెండ్స్.
లైవ్ చేయాలనుకున్నాం ఫ్రెండ్స్, నైట్ అయితే లైవ్కి వస్తాం రాండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు
ఖచ్చితంగా ఈరోజు అయితే రావడం లేట్ అవ్వచ్చు, రావడం అయితే పక్కా.
ఇది చూడండి, ఇది ఇలా ఉంటుంది, రౌండ్గా తిరగద్ది. ఇప్పుడు నేను దీని మీద నుంచి ఎక్కి మీకు మొత్తం 360 డిగ్రీస్ వ్యూ అయితే చూపిపోతున్నాను. 3, 2, 1 start go. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు తిరిగినా పర్లేదు, నేను పడేటట్టుండా.
అదే అదే షయ్యబ్ కాల్ జల్దీ జా.
చూడండి, ఇమీడియట్గా షయాన్ నాకు యాంగిల్ నుంచి వీడియో తీస్తాను. అలాగే నువ్వు రా మనక్కాయ, నీకు రాదు
ये क्या हमें
పిదా నాకు.
क्या है? हो गया। दर्द आ गया तो कहाँ ऐसा पकड़ ले, हाँ पकड़, यहाँ पकड़ लो,
वो अच्छा है बा, वो खाना है तो अच्छा स्लिम हो जाएगा। हाँ
पकड़ ले।
थोड़ा सा नहीं नहीं वो ताहिर भी आ गया।
इसलिए हाँ
अरे वो चढ़ेंगे चले तुम।
इसको राउंड फिर रे,
ఇక్కడ మీకు దీనికి సంబంధించిన లిస్ట్ అంతా ఉంది, ఏవేవి ఎలా చేయాలని చెప్పి. ఫస్ట్ దాని నుంచి జూమ్ చేసుకుంటా వద్దాం. ఓకే, ఫస్ట్ అయితే డబల్ ఎయిర్ వాకర్, అంటే దాన్ని ఎయిర్తో వాక్ చేయాలా, లైక్ మా సన్నీ చేస్తుంది కదా ఆ యాంగిల్లో చేయాలా. సెకండ్ చూద్దాం. సెకండ్ది సీటెడ్ పుల్లర్ డబర్, అదండి అక్కడ ఉంది కదా అది. దాన్ని సీట్తో లాగితే దానికి సంబంధించిన యూజెస్ అయితే పక్కన ఉన్నాయి. ఆ విధంగా ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంది, అవన్నీ చేద్దాం. అన్నీ చూడండి. ఇదైతే మెయిన్, దీనికి 4 అటాచ్ అయినాయి. ఇప్పుడు షయాన్ అయితే చూపిస్తాను. మా షయాన్ చూడండి, అది ఏమంటారు కుండలు తయారు చేస్తున్నా, దానిలోకి తిప్పేస్తున్నాడు. మా మమ్మీ షయాన్ క్వాలిటీ టైం,
फिर राउंड फिर
షయాన్ వాళ్ళ డాడీ చూడండి. ఓకే, మా Ashu telugu you tuber తెచ్చిన బ్యాగ్ చూడండి.
నాకైతే రాలేదు.
వాట్స్ ఇన్ your bag చెప్తావా ఏమేమి?
అది ఉంది ఉంది ఉంది.
ఓకే ఫ్రెండ్స్,
ఇదైతే నేను లాస్ట్ టైం ఒక వీడియోలో అయితే ఓపెన్ అయితే చేశాను కదా, నాకు పార్సల్ అయితే వచ్చిందని చెప్పి.
घट पकड़ ले। हाँ
ఈరోజు ఫస్ట్ టైం అయితే యూజ్ చేశాను. అది ఇక్కడికైతే వస్తున్నామని కొద్ది కొద్దిగా ప్రిన్స్ కోసం మిల్క్, వాటర్, ప్రిన్స్కి ఒక జత బట్టలు, ప్రిన్స్కి తినడానికి స్నాక్స్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్.
कहीं गुरे तो खिड़की है
ఒకసారి బ్యాగ్ని అయితే చూసేసేయండి, ఇంకోసారి ఎలా ఉందో కామెంట్ అయితే చేసేసేయండి.
इसके अंदर
నాకైతే ఆయాసం వచ్చేసింది ఫ్రెండ్స్, అందుకు కొద్దిగా వాటర్ అయితే తాగుదామని చెప్పి తాగుతా ఉన్నాను.
ఇది లొకేషన్ ఎక్కడ కొంచెం చెప్తావా?
ఈ లొకేషన్ గాంధీనగర్ అపార్ట్మెంట్స్ లాస్ట్. మా గూడూరులో ఎవరికైనా అపార్ట్మెంట్స్కి అయితే రండి అని చెప్తే ఆటో వాళ్ళకైతే ఇక్కడైతే దింపేస్తారు. ఖచ్చితంగా ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడికి వస్తే అయితే ఒకసారి చూడండి. మొత్తం మార్నింగ్ అయితే వర్కౌట్స్ అయితే ఇక్కడైతే చేయండి వచ్చి, చాలా బాగా బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది. గూడూరులో ఉండే వాళ్ళకి చాలా మందికి ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయని తెలియదు ఫ్రెండ్స్, తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఇందాక ఇక్కడ ఒక చార్ట్ లాగా అయితే చూపించాడు కదా తాహీరు, కనిపిస్తుంది కదా మా యారో మార్క్ పెడుతున్నాను, కనిపిస్తుంది కదా, ఆ యారో మార్క్ అయితే పెడతాను అక్కడ చూడండి, జూమ్ అయితే చేస్తా ఉన్నాడు. అక్కడ మనకు ఇక్కడ ఏది ఎక్సర్సైజ్ ఏది చేస్తే ఎలా ఉంటుంది హెల్దీనెస్కి మొత్తము అంటే బెనిఫిట్స్, మోకాలికి కానీ ఇప్పుడు మన హ్యాండ్స్కి కానీ స్టమక్ కానీ అలా బ్యాక్ పెయిన్స్కి చాలా బాగుంటుంది ఇక్కడైతే ఉన్నాయి. ఒకసారి అయితే మీరు రండి ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్ అయితే ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూసేసేయండి. మా హస్బెండ్ అయితే పక్కన ఎక్కిరిస్తున్నాడు, ఏదో పెద్ద ఆయన ఎక్సర్సైజ్కి పెద్ద అయినట్టు చూడండి.
ఇంకొన్ని రోజుల్లో కోచ్ అయిపోతాడు ఇక్కడ కంటిన్యూస్గా వస్తే మా షారుఖ్ ఖన్నా, ఏమంటారు, అంత టాలెంటెడ్ గాయ్. ఇక్కడ చూడండి మామ్ అండ్ డాడ్.
షయ్యు హాయ్ బోలే.
ఓకే, ఒకసారి 360 డిగ్రీస్లో చూపిస్తాను. ఏంది తిరగడం లేదు, అంత తిప్పేయకండి చాలు.
అవును
మరి ఇంత 360 డిగ్రీస్ నా కళ్ళు అయిపోతాయి. ప్లేస్ మొత్తాన్ని ఇప్పుడు నేను చూపిస్తాను 360 యాంగిల్లో చూడండి. That sky, sunset నుంచి వచ్చే స్వెట్ చాలా మంచిది. తిరుగుతున్న మా షూ వాళ్ళ హస్బెండ్ని చూడండి, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నెక్స్ట్ స్టెప్లో 360 డిగ్రీస్ నన్ను ఆయన తిరుగుతున్నాడు. ఈ ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, చుట్టూరు అమ్మాయిలు కూడా చాలా బాగుంటారు.
మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి ఈరోజు. జస్ట్ అయితే ఊరికేనైతే అలా వచ్చాము. వీడు చూడండి ఎక్కడికి వచ్చినా చాటింగ్లో బిజీగా ఉంటాడండి. మా ఆయన ఎక్కడికి వచ్చినా ప్రిన్స్ని అయితే వదలడు, ఆయన వెనకే ఉంటాడు. మునక్కాయ చూడండి ఆలోచిస్తూ ఉంది. ప్రిన్స్కి అయితే
ఉండకపోతే నువ్వు కొట్టేస్తావు కదా ఎట్లేదన్నా.
ప్రిన్స్ ఊరికేనే పడిపోతా ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకైతే మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. అందరికీ మా అత్తమ్మ మా మామయ్య అయితే వెళ్ళిపోయారు ఇద్దండి. మా హస్బెండ్ అయితే రావాలని అయితే అనిపించట్లేదంట తనకి, ఏందో ఆలోచిస్తున్నాడు.
నాకైతే ఎగురు కొట్టేసింది.
వీడు చూడండి ఎలా ఉన్నాడు, ఒకసారి కొద్దిగా పౌడర్ కొట్టుకోమని కామెంట్ అయితే పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్, నాకేమన్నా తక్కువ, ఒకసారి సన్సెట్లో చూడండి, ఇద్దరం కలిసాం.
అవును అవును అవును, ఇద్దరు కలర్ ఒకటే ఉంది.
మా షయాను ఏ
ఈ ప్రిన్స్కి ఇక్కడ ఎలా ఆడుకుంటున్నాడు చూడండి, ఇంకా రాడంట అసలు ఇక్కడ నుంచి. షయ్యు ఆ జయింగే ఆ జయింగా గర్గ ఇంకా చూడండి ఎంత బాగా కూర్చుంటున్నాడు.
కావాలి అస్సు జుమ్మా కాయ మీరు బాజుకు బయట
మళ్ళీ అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అపార్ట్మెంట్స్. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళకైతే అపార్ట్మెంట్ అయితే వచ్చింది, అక్కడైతే అది చూద్దామని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. స్ట్రైట్గా అపార్ట్మెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మా అమ్మ వాళ్ళదైతే అపార్ట్మెంట్ కాడికి అయితే వెళ్తున్నాం.
Ashu Telugu YouTuber
చూడండి, ఎస్ మమ్మల్ని అయితే ఫాలో అయిపో ఎటు పోవాలో. మేమైతే అపార్ట్మెంట్ నెంబర్ అయితే మర్చిపోయామండి, అందుకని ఇక్కడ ఎక్కడ రౌండ్స్ అయితే వేస్తున్నాము. మాకైతే అసలు అపార్ట్మెంట్ నెంబర్ అయితే గుర్తయితే లేదండి, అందుకని తిరిగి తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇదైతే తాహిర్ వాళ్ళ హోము, ఇందిరమ్మ కాలనీలో వాళ్ళ నానమ్మకైతే వచ్చింది. అక్కడికైతే వెళ్తున్నాం చూడ్డానికి. ఇవన్నీ హోమ్సే. ఇదోండి వచ్చేసాం. మా మ్యారేజ్ అయిన కొత్తల్లో అయితే అది ఇల్లు అయితే ఓపెనింగ్ అయితే అయిందండి. ఇదే ఆ ఇల్లు, అసలు చాలా బాగుంది. నక్కో లేకోనికి హైనా. ఇప్పుడైతే అన్నీ చూసేసాం, లాస్ట్కి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇది గాంధీనగర్. ఇక్కడ దొరకని వస్తువు అంటూ అయితే ఉండదు అసలు, ప్రతి ఒక్కటి దొరుకుద్ది. మా ఇంటి దగ్గర అసలు ఏమీ దొరకవు. ఫైనల్లీ అయితే మా తిలక్ నగర్కి అయితే వచ్చేసామండి. SKR college ground, my street entrance. ఎవరిదో కార్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంట్లో మటన్ ఫ్రై, రసము, రైస్ ఉన్నాయి. మళ్ళీ రైస్ అయితే కడిగి అయితే పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. మా హస్బెండ్కి అవేవి వద్దంట, చపాతీ కావాలంట, చేస్తున్నా చపాతీ. దాంట్లోకి వచ్చి పెసలపప్పు ముద్దగా చేస్తారు కదా, అది కొద్దిగా నేను నిల్వ చేస్తా. ఏం చేద్దాం, పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పవు కదా, చెయ్యాలి. విన్నాడు అనుకో వేసేస్తాడు నన్ను. ఇంకా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ ఎండ్ అయితే వీడియో అయితే చేసేస్తున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైవ్ ఈరోజు అయితే 2 టైమ్స్ అయితే చేశాను. లైవ్ అయితే ఎవరైనా చూడకపోతే లైవ్ను కూడా చెక్అవుట్ అయితే చేయండి. మీకు ఎలా చేయాలో కామెంట్ అయితే ఒక్కసారి అయితే చేసేసేయండి. డిన్నర్ అయితే మేమైతే చేసాం, మీరు ఏం చేశారో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే డిన్నరు ఆఫ్టర్నూన్ తిన్న లంచ్ అయితే నేనైతే వీడియో అయితే రికార్డ్ చేయలేకపోయాను. Thank you అండి వీడియోస్ అయితే చూస్తున్నందుకు. సబ్స్క్రైబర్స్ కూడా thank you.
Bye guys, wish you all.
Bye guys.